దొంగలందు గ్యాస్ బుడ్డి దొంగలు వేరయా అనే తట్టు చేసిన ముచ్చటిది. కార్లొచ్చి చోరీ చేసిన రిచ్చు దొంగలు మరి ఇల్లు. లోడుతోనున్న గ్యాస్ ఆటో రోడ్డు పక్క పొంటి ఆగున్నది కదా. ముందు ఒక మోతెవరి మొగాయన కార్లకెళ్ళి దిగి ఫోన్లో మాట్లాడుకుంటా అటు ఇటు తిరుగుతున్నాడు కదా. డంబరు డంబరు డాల అనుకుంటా ఎవరన్నా ఉన్నారా, లటక్కుని ఎత్తుకపోతే ఎవరన్నా చూస్తారా అని చుట్టూ చూసుకుంటున్నాడు. ఫోన్లో మాట్లాడుకుంటా కార్లున్న ఇంకో బట్టేవాజు కానీ బయటికి రమ్మన్నాడు. వాడొచ్చి అటు ఇటు చూసి సిలిండర్ ఎత్తుకొని కార్లు వేస్తుంటే వీడు కావాలి కాసి ఈ గ్యాస్ బండ లోపలేయంగానే ఇద్దరు ఆడికెళ్ళి వచ్చిన కార్లనే ఆ ఏ ఏ ఊ ఊ ఏ ఏ అని ఆర్ఆర్ వేసుకొని పరారాయిరిగా. సైదాబాద్ మెయిన్ రోడ్ పక్క పైన ఆటో ఆపి సిలిండర్ వేసి రాని పోయారు ఏజెన్సీ వాళ్ళు. ఆ నుంచే పోతున్న ఈ బద్మాష్ గాళ్ళు బండను వేసుకొని పోయిర్రిగా. అటు ఇంకా ఆటోలో చెకింగ్ చేస్తే ఓ గ్యాస్ బుడ్డి తక్కువ ఉంది ఏంది అని ఆడున్నోళ్ళని అడిగిర్రట ఏజెన్సీ వాళ్ళు. మేము చూడలే మాకేం తెలియదని చెప్పిరట వాళ్ళు. సీసీ ఫుటేజ్ చూస్తే ఈ మసి బట్టగాళ్ళు వేసాం బట్ట బయలేంది. ఇట్లా సిగ్గుండొచ్చునా మరి శివుడు మొక్కపోళ్ళకు? మళ్ళా కాళ్ళ తిరుగుతున్నారు ఈ జీడిత్తుగాళ్ళు. మరి గింత కక్కుడతారా వారి? దొరకబట్టినాకు ఉంటుంది కానీ మీకు గ్యాస్ బండ్ ఎత్తుకపోయినందుకు మంచిగా అరుచుకుంటే కడుపులోనే గ్యాస్ అదా కక్కాలి కొడుకులు.